మహిళా మహిళా కమిషన్ ముందు హాజరై వివరణ ఇచ్చిన నటుడు శివాజీ. టాలీవుడ్ నటుడు శివాజీ దండోరా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్ల డ్రెస్ గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆయనకు తెలంగాణ మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఈరోజు బుద్ధ భవన్లో మహిళా కమిషన్ ఎదుట హాజరై నటుడు శివాజీ వివరణ ఇచ్చారు. అయితే దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నటుడు శివాజీ అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో తెలంగాణ మహిళా కమిషన్ సుమోటోగా కేసును స్వీకరించి నటుడు శివాజీకి నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసిందే. దానిలో భాగంగానే నటుడు ఇవాళ శివాజీ ఇవాళ మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరేళ్ల శారద ముందు హాజరై తన వ్యాఖ్యల పట్ల వివరణ ఇచ్చుకున్నారు. శివాజీ స్టేట్మెంటు మహిళా మహిళా కమిషన్ రికార్డ్ చేసుకుంది. అయినప్పటికీ ఇప్పటికీ ఈ అంశంపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా నటుడు శివాజీ సోషల్ మీడియా ద్వారా బహిరంగ క్షమాపణ చెప్పారు. నా వ్యాఖ్యల పట్ల ఎవరైనా ఇబ్బంది పడితే తనను క్షమించమని కూడా బహిరంగంగానే సోషల్ మీడియా ద్వారా మరియు మీడియా ద్వారా కూడా అతను వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కాగా ఈ సందర్భంగా శివాజీ మాట్లాడుతూ తనపై కొందరు కావాలని కుట్ర చేస్తున్నారని కుట్ర చేస్తారని అనుకోలేదని నటుడు శివాజీ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంద ఈ సందర్భంగా శివాజీ వివరణ ఇస్తూ అనుకోకుండా మాటలు దొరలాయని మహిళా కమిషన్ ముందు శివాజీ స్టేట్మెంట్ ఇచ్చినట్లు సమాచారం. మరొకసారి ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటానని మహిళా కమిషన్ ముందు వివరణ ఇచ్చినట్టు తెలుస్తుంది. అలాగే దండోరా సినిమా దండోరా సినిమాలో నేను చేసిన కామెంట్స్కి కమిషన్ నాకు నోటీసులు ఇచ్చింది. నా వ్యాఖ్యల వల్ల బాధపడ్డ వారందరికీ క్షమాపణలు కోరుతున్నానని నేను వాటికి సమాధానం చెప్పాం. నేను ఎవరిని నొప్పించాలని మాట్లాడలేదు. మాట్లాడేటప్పుడు తప్పులు దొరికాయి. నా పైన కుట్ర జరుగుతుంది. నాతో కెరీర్ మొదలుపెట్టిన వారికి నాపై కోపం ఉంది. నా వ్యాఖ్యల పట్ల నా వ్యాఖ్యల పట్ల తర్వాత నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తూ కొందరు జూమ్ మీటింగ్ పెట్టుకొని మరీ చర్చించారు. నాకు బాగా కావాల్సిన వారు ఇదంతా కుట్ర చేస్తారని అనుకోలేదని శివాజీ ఆవేదన వ్యక్తం చేశారు. శివాజీ చేసిన శివాజీ తప్పు చేశాడు అనుకుంటే రండి మాట్లాడుకుందామని అన్నారు. నేను అనవసరంగా సలహాలు ఇచ్చాను. భారతదేశంలో కుటుంబ వ్యవస్థ అత్యంత గొప్పగా గోప్యంగా ముందుకు వెళ్తుంది. ఎవరి హక్కులకు భంగం కలిగించిన కలిగించిన కలిగిన రక్షించే వ్యవస్థలు ఉన్నాయి. సలహాలు ఇవ్వటం మానుకోవాలని నాకు అర్థమైందన్నారు. కమిషన్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాను. ఇంకా వివరణ ఇవ్వాల్సి వస్తే మళ్ళీ కమిషన్ ఎదుట హాజరై వివరణ ఇస్తాను. ఆడవాళ్లకు నచ్చని ఆ మాటలు వెనక్కి తీసుకుంటున్నా. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేద్దాం. సినిమాలు రాకపోతే వ్యవసాయం చేసుకొని బతుకుతా. నాది రైతు కుటుంబం. నేను ఎవరిని నొప్పించాలని మాట్లాడలేదని శివాజీ మీడియా ముఖంగా చెప్పుకొచ్చారు. అలాగే శివాజీ అందరి అభిప్రాయాలను గౌరవిద్దాం, నువ్వెంత నీ బతికెంత అని కొంతమందిని అంటున్నారు. ఎవరి బెదిరింపులకు నేను భయపడను, ఆత్మాభిమానంను చంపుకొని అసలే బతకను అని. అదే సమయంలో వ్యవస్థలను నేనుండే చిత్ర పరిశ్రమను గౌరవించకుండా విలువలేని బతుకు కూడా నేను బతకడం లేదన్నారు. ప్రతి ఒక్క ప్రతి ఒక్కదానికి కాలమే సమాధానం చెప్తుందని చెప్పారు. నాగబాబు గారు ఏమన్నారో చూడలేదు. అది అందరు అందరికీ నచ్చే విధంగా ఎవరు మాట్లాడలేరు. ఈ భూమి మీద ఎవరు ఎవరిని సంతృప్తిపరచలేరు. యథార్థవాది లోక విరోధి అని అంటూ శివాజీ మీడియా ముఖంగా చెప్పుకుంటూ ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇక్కడ నుంచి దీన్ని ఇక్కడ ఇక్కడికే దీన్ని వదిలేద్దాం, ఇక్కడ నుంచి ఎవరి కార్యక్రమాలు వాళ్ళు బిజీ అయిపోదాం అనేసి మీడియా ముఖంగా చెప్పుకోవచ్చు.